చిత్తూరు జిల్లా పుంగనూరు రోడ్డుపై వరినాట్లు నాటిన భారత చైతన్య యువజన పార్టీ నాయకులు. రోడ్లు అస్తవ్యస్తంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణం. పుంగనూరు బెంగళూరు రోడ్డు వెళ్ళు రోడ్డు మార్గం గుంతలమయం. పుంగనూరు నుండి బెంగళూరు వెళ్ళు రోడ్డు మార్గంలో నిత్యం వేలాది వాహనాలు వెళ్తున్నాయి. ఈ సందర్భంగా రోడ్డు మార్గంలో మోకాల్లోతు గుంతలు పడి వర్షాకాలం గుంతలలో నీరు నిండిపోవడంతో పెను ఇబ్బందులు. ఈ మార్గంలో బస్లు, కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు, స్కూల్ బస్లు నిత్యం ప్రమాదాలకు గురవుతున్నాయి. దీనిపై బాధితులు భారత చైతన్య యువజన పార్టీ నాయకులు బోడె రామచంద్ర యాదవ్ వద్దకు సమస్యను తీసుకురావడం జరిగిందని అన్నారు. వారి ఆదేశాలతో నేడు బిసివై పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలపై పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు రోడ్డు గుంతలలో దిగి వరి నాట్లు నాటి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి కుమ్మకై ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గత మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా పరిపాలన చేసిన పెద్దిరెడ్డికి రోడ్లు బాగుచేసే అవకాశం కలగలేదా అని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వం వారి వలన రోడ్డు వేయడం చేతకానిచో మా బిసివై పార్టీనే చందాలతో కత్తర్ల పల్లె వరకు రోడ్డు వేస్తామని నిరసన కార్యక్రమంలో తెలిపారు. నిరసన కార్యక్రమంలో కుమ్మరి గిరిబాబు, శివ, గంగరాజు, మోహన్ బాబు, హరిబాబు, స్వాతి, విజయలక్ష్మి, రేణుక, కుమార్, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం పుంగనూరు నుండి కర్ణాటక రాష్ట్రమైనటువంటి బెంగళూరుకి ప్రధాన రహదారి అయినటువంటి ఈ కత్తార్లపల్లి రోడ్డులో ఉన్నాం. ఈ రోడ్డు చూస్తా ఉంటే అసలు ఒక గుంత ఎలా ఉందంటే మోకాల కన్నా ఎక్కువ లోతుగా ఉన్నాయి. నిత్యం పారడానికి కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి జీవనోపాధి అయినటువంటి బెంగళూరు రాష్ట్రానికి మెయిన్ ముఖ్య ముఖ్య రహదారి అన్నమాట ఇది. ఈ ఇది ఇక్కడ ఈ లోకల్లో స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు పట్టించుకోకుండా ఇక్కడ ఎటువంటి ఎటువంటి పరిశ్రమలు కూడా లేవు. కానీ మనం అందరూ కూడా జీవనాధారం చేస్తున్నది బెంగళూరు పైనే. అలాంటి ఈ రోడ్డుని కూడా ఎటువంటి ఏ ప్రభుత్వం వచ్చినా, లాస్ట్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇలాగ కొన్ని సంవత్సరాలుగా ఇలాగే ఉంది. అలాగే ఈ పుంగనూరుకి మెయిన్ పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ గంగమ్మకి దేవస్థానానికి ప్రతినిత్యం వందలాది వందలాది వేలాది మంది భక్తులు కర్ణాటక రాష్ట్రం నుంచి వస్తారు. ఆ క్షేత్రం వెళ్ళడానికి కూడా ముఖ్య రహదారి ఇదే అన్నమాట. ఏ ఎంతమందికి ఎన్ని విధాలుగా చెప్పినా కూడా కానీ ప్రభుత్వం స్పందించ స్పందించట్లేదు. అలాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఈ ఈ చుట్టుపక్కల గ్రామ గ్రామస్తులు ఎటువంటి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలన్నా అంబులెన్స్ లేదు కూడా ఈ ఈ రోడ్లోనే. ఇలాంటి ఎన్నో సమస్యలు ఇది ఉన్నా కూడా కానీ ఇదేదో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏదో లేదు ఏదో ఫారెస్ట్లో ఉన్నటువంటి రోడ్డు అని చెప్పేసి ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ అయ్యా గుర్తు గుర్తించుకోండి, ఇది మెయిన్ ముఖ్య రహదారి ఇదే. మీరు ఈ రోడ్లో పారాడితే మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందని. దయచేసి ఇప్పటికైనా స్పందించి ఈ లోకల్ ఎమ్మెల్యే గారు, మీరే కొత్తగా రాలేదు, ఏదో సంవత్సరం నుంచి మీరు పరిపాలన చేయట్లేదు, గత నాలుగు టర్ములుగా మీరు ఇక్కడే ఉన్నారు, ఎంపీ గారు మూడు టర్ములుగా ఇక్కడే ఉన్నారు, మీకు ఇవన్నీ కనపడట్లేదా? ఈ ఇక్కడ లోకల్లో ఉన్నట్టు ఓట్లే ఓట్లే కావాలి, ఇక్కడ మాకు రహదారులు అవసరం లేదా? మీరు ఎలాగూ ఇక్కడ పరిశ్రమలు తీసుకురారు, మాకు ఎక్కడ ఉపాధి కల్ప కల్పించడం లేదు, కనీసం రహదారులన్నా వేయండి అయ్యా, కొద్దిగా మేము పారాడడానికి మా ఆరోగ్యమన్నా బాగా పెట్టు పెట్టుకుంటాం. అలాగే కూటమి ప్రభుత్వం పదహారు నెలలు కావస్తా ఉంది రాష్ట్రంలో.
ప్రమాదాలకు గురవుతా అంటే కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యే మంత్రిగా ఈ పోయిన ప్రభుత్వంలో రెండో ముఖ్యమంత్రిగా పేరు చెప్పుకునే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏ రోజు కూడా వీటి గురించి పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఇక్కడున్న లోకల్ నాయకులు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడుకు ఆత్మ బంధువుగా అక్రమ మార్గంలో ఇద్దరు స్నేహంగా ఉన్న ఈ పుంగనూరు నియోజకవర్గంలో కనీసం ఇప్పటిదాకా ఈ రోడ్లని ఏ రోజైతే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎక్కడైతే రోడ్లు గుంతలు పడినాయో వాటన్నిటిని కూడా పూడుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కనీసం పదహారు నెలలు అయినా కూడా ఇప్పటిదాకా కళ్ళు తెరిచి చూడలేదు. ఇక్కడున్న కూటమి నాయకులు కనీసం దీని గురించి పట్టించుకోలేదు. ఇక్కడున్న